నేను సునీల్. తెలుగు చిత్ర పరిశ్రమలో చిన్నపాటి కలవరం ప్రారంభమైంది. బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన ప్రమోషన్లలో పాల్గొన్న కొందరు సెలబ్రిటీలకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేసింది. కొద్ది రోజుల క్రితమే దాదాపు 25 మందికి పైగా కేసులు నమోదు చేయగా తాజాగా వారికి నోటీసులు కూడా ఇచ్చింది. వారిలో దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మీ ప్రసన్నకి ముందుగా తేదీల వారీగా విచారణకు హాజరు కావాల్సిందిగా సమన్లు పంపింది.
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో నోటీసుల పర్వం. వరుసబెట్టి హాజరు కావాలంటూ ఈడీ నోటీసులు. బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసిన కేసులో ఈడీ అధికారులు సోమవారం నోటీసులు జారీ చేశారు. దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మీ ప్రసన్న విచారణకి హాజరవ్వాలని నోటీసులు పంపించారు ఈడీ అధికారులు. జూలై 23న దగ్గుబాటి రానా, జూలై 30న ప్రకాష్ రాజ్, ఆగస్టు 6న విజయ్ దేవరకొండ, ఆగస్టు 13న మంచు లక్ష్మీ ప్రసన్న విచారణకి హాజరవ్వాల్సిందిగా ఈడీ నోటీసులు సర్వ్ చేసింది. విచారణలో భాగంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు ఆయా కంపెనీల నుంచి సినీ సెలబ్రిటీలకు నగదు ఎక్కడి నుంచి వచ్చిందనే విషయంపై విచారణ చేయనున్నారు ఈడీ అధికారులు. ఇప్పటికే హైదరాబాద్, సైబరాబాద్ పోలీసులు వీరిపై కేసులు నమోదు చేశారు. ఈ ఎఫ్ఐఆర్ల ఆధారంగానే ఈడీ అధికారులు ఈసీఐఆర్ నమోదు చేసి కేసులను దర్యాప్తు చేపట్టారు.